అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు పోలీపాడ్యమి కదా. కార్తీక మాస అమావాస్య అయిపోయిన మరుసటి రోజు పాడ్యమి వస్తుంది కదా, దాన్ని పోలిపాడ్యమి అంటారు. అంటే కార్తీక మాసం చెయ్యలేని వారు ఈ పోలిపాడ్యమి రోజు అరటి దొప్పల్లోని ముప్పై ఒత్తులతోటి దీపాలు వెలిగించి, అంటే ఏదో ఒక నీట్ అంటే నదిలో కానీ చెరువులో కానీ, లేకపోతే వీలు కాకపోతే తులసి మొక్క దగ్గర కానీ అంటే వెలిగిస్తే కార్తీక మాసం చేసే పుణ్యం వస్తుందని చెప్పేసి అంటే మహిళలందరూ నమ్ముతారు. అంటే నేనైతే ఒక అంటే పళ్ళెంలో నీళ్లు వేసి నేను ముప్పై ఒత్తులు నేను వెలిగించానండి. అయితే పోలిపాడ్యం కథ అందరికీ తెలిసే ఉంటుంది, మళ్ళీ నేను ఒక్కసారి నేను చెప్తాను. పోలి స్వర్గం కథ. ఒక చాకలి స్త్రీకి నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆవిడ కార్తీక మాసం మొత్తం ఆమె ముగ్గురు కోడళ్లతోటే నదీ స్నానానికి వెళ్ళి దీపం పెట్టేదన్నమాట. చిన్న కోడల్ని మాత్రం పోలిని తీసుకువెళ్ళేది కాదు, ఇంటి పనుల కోసం విడిచిపెట్టేది. కానీ పోలికి కూడా కార్తీక మాసంలో నదీ స్నానం చేసి దీపం పెట్టాలనే కోరిక ఉండేది. ఒకరోజు ఎలాగైనా దీపం పెట్టాలని పోలి నిశ్చయించుకుంది. ఇంట్లో కవ్వానికి అంటుకున్న వెన్నను తీసి పెరట్లోని పత్తి చెట్టు ఉంటే వత్తి చేసి బావి దగ్గర స్నానం చేసేసి భక్తితో మార్గశిర పాడ్యమి రోజున దీపారాధన చేసింది. దీపాన్ని ఎవరికీ కనిపించకుండా చాకలి బాణలో కప్పిపెట్టింది. పోలి భక్తిని చూసి దేవదూతలు స్వర్గం నుండి పుష్పక విమానం తెచ్చి పోలిని బొందితో అంటే ప్రాణంతో స్వర్గానికి తీసుకువెళ్ళడానికి నిశ్చయించుకుంటారన్నమాట. అయితే అత్తగారు మిగిలిన కోడళ్ళు చూసి ఆశ్చర్యపోయి ఆమెతోటి అంటే వెంటనే అంటే ఆమెతో వెళ్ళాలని అనుకుంటారు. పోలి కాళ్ళు పట్టుకుంటారన్నమాట. అప్పుడు చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఆటంకాలు కల్పించిన పోలి మాత్రం అచంచలమైన భక్తితో వాటన్నింటినీ అధిగమించింది. ఆమె భక్తికి మెచ్చి ఆ పరంధాముడే ఈ పుష్పక విమానాన్ని పంపించారు అని చెప్తారన్నమాట. ఇది నాకు తెలిసిన కథ, నేను చిన్నప్పటి నుండి అంటే వినిన కథ మాట. ఇది ఎవరు భక్తి విశ్వాసాలతోటే వాళ్ళు నమ్ముతారు. ఎలా ఉంది వీడియో? నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ.